Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మరి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎస్టర్డే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ నాయకులు డిమాండ్ చేసిన సందర్భంగా దానికి సంబంధించిన వార్తలు పేపర్లో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వార్తలు పరిశీలిద్దాం. చూడండి, మరి రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని అంబేద్కర్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు శుక్రవారం ర్యాలీ తీసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ 10,954 జీపీఓ పోస్టులను పాత వీఆర్ఓ వీఆర్ఏలతో భర్తీ చేయడంతో రాష్ట్రంలో ఉన్న 10 లక్షల మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. పాత వీఆర్ఓ వీఆర్ఏలలో డిగ్రీ అర్హత ఉన్న వారిని మాత్రమే తీసుకొని మిగతా ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని సూచించారు. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని కోరారు. కార్యక్రమంలో నిరుద్యోగ జేఏసీ నాయకులు రామకృష్ణ వీళ్ళు తదితరులు పాల్గొన్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య డిమాండ్ చేస్తున్నారని ఈ వార్త. ఇక్కడ మరి జీపీఓ పోస్టులకు పాత వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకోవడం వల్ల నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళేమో నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళను ఆ జీపీఓలుగా తీసుకోవాలన్న మొత్తం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. కనీసము అందులో కేవలం డిగ్రీ ఉన్న వారిని మాత్రమే తీసుకొని మిగతా పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10,954 జీపీఓ పోస్టులను నేరుగా భర్తీ చేయాలని రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన గ్రంథాలయం ఎదుట శుక్రవారం ప్రదర్శన నిర్వహించారు. ఆర్ట్స్ కాలేజ్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకుడు జంగయ్య గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జీపీఓలను పాత వీఆర్ఓ వీఆర్ఏలతో భర్తీ చేయడంతో నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. 129 జీవో ప్రకారం ఇచ్చిన ఆప్షన్లు ఇచ్చిన 6,120 మంది పైచిలకు పాత వీఆర్ఓ వీఆర్ఏలకు పరీక్షలు నిర్వహించి విధుల్లోకి తీసుకోవాలని, మిగిలిన ఖాళీలను నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని ఇక్కడ ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నమస్తే తెలంగాణలో, విజయక్రాంతిలో, అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.